స్థానిక సంఘంలోనే బాప్తిస్మం తీసుకోవాలి. ఇది చాలా చోట్ల ఉన్నటువంటి ప్రాబ్లమే. ఎందుకంటే మీరు ఎక్కడో baptism తీసుకున్నారు, మీకు మాకు సంబంధం లేదు. ఇంతకీ సంఘం ఎవరిదయ్య గారు? ఏ సంఘమైనా ఎవరిది? అంటే అయ్యగారు అయిందనుకుంటున్నారు అనుకుంటా. మీరు ఎక్కడో తీసుకుంటే మాకు సంబంధం లేదు అంటున్నాడంటే అర్థం ఏంటంటే అయ్యగారిది సంఘం నాదే అనుకుంటున్నాడేమో. సంఘములో నువ్వు ఒక వర్కర్వి, నువ్వైనా నేనైనా ఎవరైనా అందరెవరు వర్కరు. baptism ఇవ్వడం గురించి అడగలే, నేనే baptism ఇవ్వాలి, నేనే చూడాలి, ఇది కాదు. దేవుడు ఆయా పనుల నిమిత్తం ఆయా మనుషుల్ని ఏర్పరచుకున్నాడు. సువార్థికులుగా కొందరిని, అధ్యక్షులుగా కొందరిని, చాలా పరిచారకులుగా కొందరిని, ఉపచారం చేసేవాళ్ళుగా కొందరిని, అనేక పనులు తన ఆత్మ ద్వారా ఏర్పరిచిచ్చాడు. అందుకే ఆ పౌలు గారు అన్నాడు, నేను నాటాను, చెప్పండి, అపోల్లో నీళ్లు పోసాడు. అయ్యగారు అయితే ఒప్పుకోరేమో, యాని నేనే నాటుతాను, నేనే నీళ్లు పోస్తానంటే అయితే వృద్ధి కూడా నువ్వే చేసుకో అంటాడు. వృద్ధి కలగ చేసేది ఎవరు? దేవుడు. నేనే నాటుతాను, నేనే నీళ్ళు వేసుకుంటాను, నేనే వృద్ధి చేసుకుంటానంటే మరి అయితే సంఘం నీదే అన్నమాట. ప్రతి బోధకుడు ఒక పనివాడు అంతే. మనందరం వర్కర్స్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వర్కర్స్. కాబట్టి ఎవరైనా దేవుని పనిలో ఉన్నారు, ఎవరు baptism ఇచ్చినా, ఎవరు బోధ చేసినా, ఇవన్నీ ఎందుకంటే వీళ్ళని మనందరం కాయడానికి, దేవునిలో నడిపించడానికి. ప్రతి ఒక్కడు ఒక పనివాడు. దాంట్లో పొలం గురించి చెప్తాడు కదా, మనం అందరం దేవుని వ్యవసాయం అన్నాడు. దాంట్లో నాటేవాడు ఒకడు, నీళ్లు పోసేవాడు ఒకడు, కలుపు తీసేవాడు ఒకడు, ఎరువేసేవాడు ఒకడు, ఇలా చాలామంది పనివాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ మనం యాక్సెప్ట్ చేయాలి. అందరూ ఎవరు ఏ పని చేసినా అది సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకే ఉపయోగపడాలి. కాబట్టి ఎవరు ఎక్కడ baptism తీసుకుంటే ఏంటి, baptism తీసుకున్నందుకు ఏం చేయాలి? సంతోషించాలా? ఒక మనిషి మార్పు పొంది baptism దగ్గరకు వస్తే సంతోషం ఎక్కడ కలుగుతుంది అన్నాడు? పరలోకంలో సంతోషం కలుగుతుంది. దేవదూతలే సంతోషపడుతున్నాయంటే ఎక్కడో తీసుకున్నావు నువ్వు ఏడుస్తున్నావు అంటే చెప్పండి. ఒక మనిషి మార్పు పొందినప్పుడు సంతోషపడేది ఎవరు? దేవుని సంబంధికులందరూ సంతోషపడతారు. ఏడ్చేది ఎవరు? Answer please.
మనకి baptism ఎవరన్నా తీసుకున్నారని తెలిసినప్పుడు బాధేస్తుందంటే అర్థం ఏంటంటే చెప్పండి, తమలో ఉన్న ఆత్మ ఏ ఆత్మ? అందుకే ఒకసారి మిమ్మల్ని మీరు ఏం చేయండి, పరీక్షించుకొనుడు. ఆ పరీక్షించుకుంటే అప్పుడు అర్థం అవుతుంది. కాబట్టి baptism సెమినార్లో తీసుకున్నా, లేదా ఎక్కడో తీసుకున్నా, ఎక్కడ తీసుకున్నా దేవుడు ఆ టైంలో వాళ్ళని దర్శించాడు. మీరు ఆలోచించండి, జైలు అధికారికి ఎవరు baptism ఇచ్చారు? పౌలు గారు మాటల ద్వారా ఆయన ఎక్కడికి వచ్చాడు? baptism దగ్గరకు వచ్చాడు. అక్కడే ఉన్నాడు ఆయన, అక్కడే ఉన్నాడు. లేదు, ఆ రాత్రులు ఇచ్చాడు, తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. పౌలు గారికి baptism ఇచ్చింది ఎవరు? పౌలు గారికి ఇచ్చిన ఆయన కూడా పౌలు గారు తిరిగాడా? లేదు. పిలుపు ఎవరికి? నపంసకుడికి baptism ఇచ్చింది ఎవరు? పోని నపంసకుడు baptism ఇచ్చిన తర్వాత ఆయన చుట్టే తిరిగాడా? లేదు. తీసుకుని ఏమైపోయాడు? ఆయన దారిని ఆయన వెళ్ళిపోయాడు. కాబట్టి మేము లెక్క చెప్పాలంటే అందరం లెక్క చెప్పాలి, మీరే కాదు. ఎవడైతే బైబిల్ పట్టుకుని బోధిస్తున్నాడో బోధకుడైన ప్రతి వాడు ఏం చేయాలి? లెక్క చెప్పాలి. ప్రతి వాడు లెక్క చెప్పాలి. ఏం బోధిస్తున్నావు, మీకు సరైన వాక్యం చెబుతున్నామా లేదా అడుగుతాడు. సువార్తికుని అడుగుతాడు, సంఘ పెద్దను అడుగుతాడు, సంఘ నాయకుని అడుగుతాడు. ప్రతి ఒక్కరు లెక్క చెప్పాలి. నేనే చెప్తాను కాదు, ప్రతి వాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఇక్కడ నిలబడి మాట్లాడిన ప్రతి వారు ఇక్కడికి వచ్చిన ఎన్ని సంఘాల నుంచి వచ్చారో అన్ని సంఘాల వ్యక్తులకు లెక్క చెప్పాలి. ఈ 6 రోజులు, 6 రోజులు 8 రోజుల, 7 రోజులు, 7 రోజులు మీ అందరిని ఇక్కడ తీసుకొచ్చింది ఎవరు? దేవుడు. ఈ 7 రోజులు మీరేం చెప్పారు అని అడిగితే ఈ 7 రోజుల బాధ్యత ఎవరిది? మాదే, చెప్పాలి. కాబట్టి ప్రతి వాళ్ళు లెక్కలు చెప్పాలి, ఒక్కలే కాదు. కాబట్టి వాళ్ళు ఎక్కడ baptism పొందినా మీ దగ్గరకు వస్తున్నారు. వస్తున్నప్పుడు మీరేం చేయాలంటే వాళ్ళని పెంచాలి, కాయాలి, పోషించాలి. వాక్యము చేత వారిని కాపాడాలి, వాక్యము చేత వారిని పోషించాలి. కాబట్టి అలా పోషించాలి. అక్కడ చెప్పిన కంటెంట్ ఏంటంటే వారు మీకోసం కష్టపడుతున్నారు. ఎవరు? వాక్యం చెప్పే బోధకులు కావచ్చు, మిమ్మల్ని కావలి కాస్తున్న కాపర్లు కావచ్చు, వాళ్ళు మీకోసం కష్టపడుతున్నారు. కాబట్టి మీరేం చేయండి అంటే వారు బాధపడకుండా, అదిగా అన్నాడు, వారి కష్టం కలగకుండా ఏం చేయండి, మీ లెక్క చెప్పేవాడు. చూడండి ఆ మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో రాయబడిన మాట మీరు చూస్తే 13వ అధ్యాయం ఎంతమ్మా? 17? 13వ అధ్యాయం 17వ వచనంలో రాయబడుతున్నమాట. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడ్ల మీకు నిష్ప్రయోజనం గనక దుఃఖముతో గాక ఆనందముతో చేయనట్లు వారి మాట విని వారికి లోబడండి. మమ్మల్ని ఏడిపించొద్దు అని చెప్పాడు. ఎవరిని? మిమ్మల్ని కావలిగాస్తున్న ప్రతి వారిని. ఎవరిని? సువార్తికుడినైనా చెప్పండి, సంఘ పెద్దనైనా, సంఘ కాపరినైనా, అందరం. కొంతమంది ఏమైపోయారంటే ప్రభువులు అయిపోయారు. ప్రభువు చెప్పాడు, మీరు మందకి ఏమవ్వకండి, మందకి మాదిర్లు అవ్వండి, ప్రభువులై ఉండకండి. ఇది నాది కాదు, ఇది ఆయింది, ఇది ఆయింది. మరి నువ్వెవరు అంటే నేనొక పనికి మాలిన దాసుడిని, నిష్ప్రయోజనమైన దాసుడు, పనికి మాలిన దాసుడు. నేనైనా నువ్వైనా ఎవడైనా పనికి మాలిన దాసుడు, పనికొచ్చే దాసుడు కాదు. మన బతుకి దెయ్యమే పనివ్వకపోతే ఇలాంటి పనికి మాలిన మందందరిని పిలిచి ఏం చేశాడు దేవుడు? తన పనిచ్చాడు. కాబట్టి కాస్త స్పృహ మనలో పెట్టుకుని ఇది ప్రవర్తించాలి. కాబట్టి పనికి మాలిన దాసులమైన మేము ఏం చేశామంటే చెయ్యవలసిందే చేసాం. ఇంకా చెప్పాలంటే చెయ్యాల్సిందే సరిగ్గా చేయట్లేదు. నాడు ప్రభు చెప్పాడు, నాడు ప్రభు చెప్పిన మాట చెయ్యాల్సిందే చేసినవాడు అన్నాడట, చెయ్యాల్సింది సరిగా చేసినవాడు. ఆయన అంటున్నాడు నిష్ప్రయోజనమైన దాసులు. కానీ మీరు ఆలోచిస్తే ఈరోజు చెయ్యాల్సిందే చేయట్లేదు, మళ్ళీ పైగా తమ్మును తాము హెచ్చించుకుంటున్నారు. నేను నాయకుడిని, నేను పెద్దని, నేను ఇలాంటి మాటలు కాదు. మనం వీళ్ళందరికీ మాదిరిగా ఉండాలి. అందుకనే మన ప్రవర్తన చాలా జాగ్రత్తగా కనిపెట్టమన్నాడు. అందుకే పై వచనం కూడా చూడండి, ముగించుకుందాం. 7వ వచనం, 13వ అధ్యాయం 7వ వచనం, మీకు దేవుని వాక్యము బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తన ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసమును అనుసరించాడు. మనం సరిగా ఉంటే మనల్ని నడిపించేవాడు కూడా ఎలా ఉంటాడు? సరిగా ఉంటాడు. అందుకనే మన విశ్వాసమును వారు అనుసరిస్తారు. మన బోధ, మన ప్రవర్తన, మన క్రియలు అన్నీ కనిపెట్టాలి. మరలా మీ పైన నాయకులుగా ఉన్న వారిని బోధ ఒకటే కాదు, మరలా వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ క్రియలు, చివరికి వారి విశ్వాసం జాగ్రత్తగా తెలుసుకుని అన్నీ సరిగా ఉంటే వెంబడించండి, అన్నీ సరిగా లేకపోతే జెండాకి జై.
అది జాగ్రత్తగా ఉండండి. అంతేగాని baptism తీసుకున్నాం కాబట్టి ఈయనే ఎవరు మా తల్లి అని చెప్పి ఆయన ఎలా అయినా, ఎందుకంటే కొంతమందికి పైన ఉన్నవాడు ఎలాంటి దరిద్రుడైనా ఏమైపోతున్నారు, లోబడిపోతున్నారు. ఎందుకంటే ఏ సంఘం? తల్లి సంఘం. తల్లి సంఘం పిల్ల సంఘం కాదు, చెప్పండి. సంఘం క్రీస్తు సంఘం. క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో అందరూ ఎవరు? పనివాళ్ళు. విశ్వాసుల్ని కాపాడే పనిలో ఉన్నారు. కొందరు baptism ఇస్తారు, కొందరు వాక్యం చెప్తారు, కొందరిని కాస్తారు, కొందరు అన్నీ చూస్తారు. ఆయా బాధ్యతలు ఆయన అప్పగిస్తాడు. కాబట్టి ఆ బాధ్యతలు వాళ్ళు పాటిస్తున్నారు. కాబట్టి అలా పాటించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇది గమనించండి. మా సంఘంలోనే తీసుకోవాలి, మాకు సంబంధం లేదంటే అయితే మీరు ఖచ్చితంగా దేవునికి లెక్క అప్పచెప్పాలి. ఇలాంటి మాటలు మాట్లాడే సేవకులందరూ మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఆ మాటకు లెక్క చెప్పాలి. ఆ మాటకు, ఎందుకంటే బైబిల్ ఇలా ఎవలా, మీ సొంతలా, ఇది మీ సొంతలా, మీ సొంత చట్టం రాసుకున్నారు, మీ సొంత చట్టం. బైబిల్ ఎవరో baptism ఇచ్చారు, వారిని ఎవరో కాశారు. కాబట్టి ఏదైతే నీకెందుకు, ఒక ఆత్మ రక్షింపబడిందంటే ఏం చేయాలి? మనందరం సంతోషపడాలి. అలా సంతోషం కలుగుతుందంటే పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. లేదు బాధ కలుగుతుందంటే ఒకసారి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి.